మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రజల వద్దకే పరిపాలన లేకపోతే ప్రజల వద్దకే ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని గతంలో చేపట్టింది. పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు, తొంభై తొమ్మిదిలో కూడా ప్రజల వద్దకే ప్రభుత్వం అని కార్యక్రమం చేపట్టి వివిధ శాఖల అధికారులు, మండల స్థాయి అధికారులు అందరూ కూడా పట్టణ స్థాయిలో అధికారులు ఆ సభలు పెట్టి సభల ద్వారా ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుని అక్కడే అక్కడికక్కడే సమస్యలు పరిష్కరించే దిశగా ప్రజల వద్దకు ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ యొక్క ప్రజల వద్దకే పరిపాలన లేకపోతే ప్రజల వద్దకే ప్రభుత్వం అనే కార్యక్రమం ఈ నెల పదహారో తేదీ నుండి సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. రెవెన్యూ సదస్సులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, పోరంబోకు భూములు కానీ, ఇంకేమైతే భూములు ఉన్నాయో అవన్నీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అన్యాక్రాంతం అయిందనేది ప్రజల నుండి పెద్ద సంఖ్యలో ఫిర్యాదు అందుతున్న దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ఎత్తున రెవెన్యూ సదస్సు నిర్వహించి మరి ఆయా గ్రామాల్లో రెవెన్యూ అధికారులు, జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో మరి రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది అంతా కూడా రెవెన్యూ సదస్సులో ప్రజలతో, ముఖ్యంగా రైతు సంఘాలతో, రైతులతో కూడా మీటింగ్లు పెట్టి వారి యొక్క అమ సమస్యలు తెలుసుకునే ప్రక్రియ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టనుంది. దీనికి సంబంధించి అప్పటికే ఒక షెడ్యూల్ కూడా రెడీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడు ఆ రెవెన్యూ సదస్సుల్లో అధికారులు దృష్టికి మరి గ్రామీణ ప్రాంతాల్లో ఏమైతే అడంగల్లో లేకుండా, లేదంటే అడంగల్లో రిజిస్ట్రేషన్ అయ్యి అడంగల్లో నేమ్ వచ్చినప్పుడు వాటి వివరాలు ఏంటి, ఏ ఏ భూములు వచ్చాయి, ఎలా వచ్చాయి, వీటి మీద కూడా సమగ్రంగా విచారణ చేయనున్నారు. ప్రజల నుండి వాళ్ళు ఫిర్యాదులు తీసుకుని అధికారులు ఆ విధంగా రెండు నెలల్లో అంటే నవంబర్ నాటికి పూర్తి స్థాయిలో ప్రజల నుండి రెవెన్యూ పరంగా వచ్చే ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటిని సత్వరమే పరిష్కరించే దిశగా అడుగులు వేయాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రధాన అంశంగా కనిపిస్తుంది. అందుకే ఈ నెల పదహారు నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ప్రజల వద్దకే ప్రభుత్వం అంటే రెవెన్యూ సదస్సుల ద్వారా కార్యక్రమాలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. మరి రా రాజకీయ పార్టీలు కూడా ఈ సదస్సులతో పాటు రెవె రైతులు కూడా ఈ సదస్సులో పాల్గొనే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. ముందుగా రాజకీయ పార్టీలు రైతు సంఘాలతో జిల్లా కలెక్టర్ స్థాయిలో ఒక ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసి రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ప్రధాన లక్ష్యం ఏంటనే దాని మీద వారికి సమగ్రంగా వివరించనున్నారు. అదేవిధంగా ఒక జిల్లాకి ఒక nodal officer, senior I A S officer కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించబోతుంది. ఆ నోడల్ ఆఫీసర్ పర్యవేక్షణలో జిల్లా కలెక్టరు, నోడల్ ఆఫీసర్ సంయుక్తంగా జిల్లాల్లో జరిగే రెవెన్యూ సదస్సులు ఏ విధంగా జరుగుతున్నాయి వాటిని అప్పటికప్పుడు పర్యవేక్షించి ప్రభుత్వానికి ఆన్లైన్ ద్వారా వచ్చిన ఫిర్యాదులు ఆన్లైన్ చేసి వాటిని ఒక లిస్ట్, ఒక ఆర్డర్ ప్రకారం వాటిని పరిశీలించే దిశగా చర్యలు తీసుకోవడానికి నవంబర్ నెలాఖరు వరకు టైం ఇచ్చారు. ఈలోపు దాదాపు వచ్చిన వేల సంఖ్యలో వచ్చే ఫిర్యాదులను కూడా పరిష్కరించాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష్యంగా కనిపిస్తుంది. ఈ మేరకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఇప్పటికే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా ఆయా జిల్లాల్లో ఏమేం చేయాలనే దాన్ని కూడా రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో ఈ యొక్క ప్రజల వద్దకే ప్రభుత్వం అనే కార్యక్రమం రూపంలో రెవెన్యూ సదస్సు స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు చేపట్టింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.